Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి వాళ్ళ ఇంటికి వచ్చిన ఇంద్రాణి నిషికా తన దగ్గర 25 లక్షలు అప్పు చేసింది అనే విషయం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒకేసారి చెప్పేస్తుంది. కౌశికి చాలా కోపం వస్తుంది. వెంటనే లోపలికి వెళ్ళి చెక్ బుక్ని తీసుకువచ్చి ఇంతకీ అప్పు తీర్చాల్సింది ఎంత అని అడుగుతుంది. అసలు 25 లక్షలు, వారానికి 5 లక్షలు వడ్డీ కాబట్టి 35 లక్షలైంది అని అంటుంది ఇంద్రాణి. ఒక్కసారిగా ఇంకా నిషిక, వైజయంతి అందరు షాక్లో చూస్తూ ఉంటారు. ఇదిగో 40 లక్షలు ముష్టి వేశాను అనుకుంటున్నాను. నువ్వు మమ్మల్ని ఇంకా ఇంకా మోసం చేయాలనుకుంటూ మా ఫ్యామిలీ మెంబర్స్ జోలికి వచ్చి వాళ్ళని ట్రాప్ చేయాలనుకున్నావో ఈసారి మాటలతో చెప్పను, చేతలతో చెప్తాను. గెట్ లాస్ట్ అని గట్టిగా అరుస్తుంది కౌశికి. డబ్బులిచ్చావుగా, ఇక్కడ నేనెందుకుంటాను? నిషిక, ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే మళ్ళీ నాకే కాల్ చేయి అని ఇంద్రాణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా నిషిక వైపు అసహ్యంగా చూస్తూ ఉంటారు కౌశికి. ఇది ఈ ఇంటి కోడలిగా నువ్వు మాకిచ్చిన గౌరవం ఇదే కదా, ఇదే కదా అని గట్టిగా అరిచి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. అలా కౌశికి చాలా కోపం వస్తుందన్నమాట నిషికాకి. తన ఈగో అయితే ఎంత హర్ట్ అవుతుందో. ఇంకా వెంటనే రూమ్లోకి వెళ్ళిపోతుంది నిషిక. ఛ, అందరి ముందు నా గురించి బయటపడిపోయింది, నన్ను హసయించుకొని చీకొడుతుందా వదిన, ఎలా అయినా వదినపై పంతం సాధిస్తాను అని ఇంకలా కోపంగా ఏదో పెద్ద నిజంగా తను తప్పు చేయనట్టు బిహేవ్ చేస్తూ ఉంటుంది నిషిక. ఇది ఇలా ఉండగా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అవుతుంది. అందరూ వచ్చి లంచ్ చేస్తూ ఉంటారు. కానీ నిషిక మాత్రం లంచ్కి రాదు. ఇంకా వెంటనే జగదాత్రి, యువరాజ్ నిషి రాలేదా అని అడుగుతుంది. లేదు, అయినా నేను కూడా రమ్మని అడగలేదు. ఎందుకంటే తన్ని నేను ఎందుకు పిలవాలి? అయినా తను చెయ్యాల్సిన ఘనకార్యాలన్నీ చేస్తుంది కదా, ఇంకా ఇంకా తనని వెనకేసుకొని రావాలని నేను అనుకోవటం లేదు అని యువరాజ్ కోపంగా వాళ్ళ అక్క ముందు తను తలదించుకోవాల్సి వచ్చిందని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే వైజయంతి, అబ్బోడా నువ్వే అట్లా అంటే ఎలారా, భార్యాభర్తల మధ్య గొడవ రావచ్చు, కానీ బయట వాళ్ళ ముందు ఎప్పుడూ ఒకేలా ఉండాలా, నువ్వు ఇలా చేస్తే మంచిది కదబ్బోడా అని బ్రతిమలాడుతూ ఉంటుంది వైజయంతి. కరెక్ట్గా అదే టైంకి లంచ్ అయితే అందరూ కంప్లీట్ చేసేస్తారు. కౌశికి ఇంక ఏమీ కనీసం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం నిషి ఆకలికి తట్టుకోలేదు, నేను వెళ్ళి భోజనం వడ్డించి నిషికి పెడతాను అని చెప్పి పాపం అలా బయలుదేరుతుంది తనైతే. ఇంకా ఒక్కసారిగా నిషిక కోపంతో రగిలిపోతూ ఉంటే నిషిక దగ్గరికి వైజయంతి, యువరాజు కూడా వస్తారు. అమ్మి ఏంది నువ్వు ఇంత కోపమైతే ఎలా? అయినా తప్పు చేసింది నువ్వే కదా, అలాంటప్పుడు నువ్వే ఇట్లా చేస్తే కరెక్టేనా అని అంటుంది వైజయంతి. చూడండి అత్తయ్య, నేను తప్పు చేశాను కరెక్టే, అయితే ఆ జగదాత్రి ముందు నన్ను ఆవిడ అనుమానించాలా, అవమానించాలా? అది తప్పు కదా.
నాకు నచ్చటం లేదు, నచ్చటం లేదు అని ఇంకా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది నిషిక. అదే టైంకి జగదాత్రి పాపం ఫుడ్ ప్లేట్లో తీసుకొని వస్తుంది. హలో, నేను నీకోసమే వచ్చాను నిషి. నిషి, నువ్వు ఆకలికి ఆగలేవని నాకు తెలుసు, కొంచెం భోజనం చేయి. అయినా ఇప్పుడేం జరిగిందని ఇలా ఉన్నావు అని అడుగుతుంది. ఏయ్, నువ్వు మాట్లాడకు, నేను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది, పో అని అంటుంది నిషిక తప్పు చేయనట్టు. చూడు నిషి, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఆ తప్పుని నువ్వు సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోకుండా ఇంకా ఇంకా ఎందుకు దబాయించాలని ప్రయత్నిస్తున్నావు? అయినా ఒక అక్కగా నా చెల్లి ఆకలితో ఉండకూడదనే ఇక్కడికి వచ్చాను. కొంచెం ఒక ముద్ద తిను అని పెడుతూ ఉంటే ఇంకా బాగా పొగరుగా ప్లేటుని విసిరి కొడుతుంది నిషిక. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం జగదాత్రి. ఏంటే ఏంటి అక్క తొక్క, అయినా నువ్వు నాకు అక్కవేంటి? నాకు అక్కలెవరూ లేరు, నాకున్నది కేవలం చెల్లి మాత్రమే. దాని పేరు సిరి, అది నా రక్తం పంచుకొని పుట్టిన చెల్లి. నువ్వు నాకేమవుతావు? నువ్వు నాకెందుకు అక్కవవుతావు? నీకొకటి చెప్తున్నాను విను, నా దృష్టిలో ఎప్పటికీ నువ్వు ఆ హంతకురాలి కూతురువే. నా మావయ్యని చంపిన హంతకురాలి కూతురువే నువ్వు. కానీ నువ్వెప్పటికీ నా దృష్టిలో మనిషివి కాలేవు, నా అక్కవి అస్సలు కాలేవు. ఇంకా ఇంకా నన్ను ఇబ్బంది పెట్టాలని చూసినా, నన్ను కావాలని రెచ్చగొట్టాలని ట్రై చేసినా నిన్ను చంపేస్తాను అని చెప్పి నిషిక జగదాత్రి గొంతు పట్టుకోవాలి అని ప్రయత్నించిన వెంటనే నిషిక అని గట్టిగా ఒక అరుపు వినపడుతుంది. చూడగానే ఎవరో కాదు, భరద్వాజ్. భరద్వాజ్ అక్కడికి వస్తారు. ఏం చేస్తున్నావు నిషిక అని అడుగుతారు భరద్వాజ్. నేనేమీ చేయటం లేదు నాన్న అని అంటుంది. విన్నాను, అంతా విన్నాను. నువ్వు జగదాత్రిని ఎన్ని మాటలు అన్నావో నా చెవిలారా విన్నాను. ఏంటి, జగదాత్రి నీకక్క కాదా? జగదాత్రి నీకు ఒక హంతకురాలి కూతురేనా? ఏ, నీకు కష్టాలు వచ్చినప్పుడు, ఈ సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు అక్కా నాకు ఆ సహాయం చేయి, అక్కా నాకు ఈ సహాయం చేయని జగదాత్రి కాళ్ళ దగ్గర వచ్చి అడుక్కున్నది ఎవరు? నువ్వు. అప్పుడు నీకిది హంతకురాలి కూతురు అని గుర్తురాలేదా నిషిక అని అంటారు భరద్వాజ్. ఒక్కసారిగా నిషిక తలదించుకుంటుంది. నువ్వు ఇంద్రాణి చేతిలో మోసపోయినప్పుడు నిన్ను కాపాడింది జగదాత్రి. నీ భర్త నువ్వు ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉన్నప్పుడు నిన్ను కాపాడింది జగదాత్రి. ఈ ఇంటి పరువు పోకుండా కాపాడింది జగదాత్రి. నిన్ను ఎన్నోసార్లు నువ్వు ఎంత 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 మోసాలు చేసినా ఆ మోసాలని కప్పి పుచ్చుతూ నిన్ను సొంత చెల్లెల్లా చూసుకుంటుంది జగదాత్రి. అలాంటి జగదాత్రిని ఎవరు అని అడుగుతావా? ప్రేమగా భోజనం తీసుకువస్తే తన మొహం మీద కొడతావా? నువ్వు మనిషివేనా? ఎలా ఎలా ఇలా ఆలోచిస్తున్నావు అని చాలా ఎమోషనల్ అవుతారు భరద్వాజ్. నాన్న వద్దు నాన్న, నువ్వు ఎమోషనల్ అవ్వద్దు. అసలే నీకు హార్ట్లో స్టంట్ వేశారు, ఇప్పుడు నువ్వు ఇలా చేయొద్దు నాన్న, వద్దు నాన్న అని అంటుంది. పాపం అలా తనైతే, ఇదిగో చూసావా, ఇది ప్రేమంటే. ఎప్పుడైనా నాన్న ఆరోగ్యం బావుందా అని అడిగావా? అడిగే సాహసమైనా చేశావా అని అంటారు భరద్వాజ్. ఏం నాన్న ఇప్పుడు నా క్లాస్ పీకడానికి వచ్చావా అని అంటుంది. లేదు, జగదాత్రితో మాట్లాడి వెళ్దామని వచ్చాను. అమ్మ జగదాత్రి, నీతో మాట్లాడాలమ్మా. లహరి విషయంలో ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోయింది, అన్ని పరిస్థితులు చెక్కదిద్దుకున్నాయి, అందుకే నీకు ఒక మాట చెప్పి వెళ్దామని వచ్చాను అని అంటారు. ఏంటి సిరి సమస్య? ఏం సమస్య అని అడుగుతుంది నిషిక. నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మీరు రండి అని రేఖ భరద్వాజ్ని జగదాత్రిని తీసుకొని పక్కకి వెళ్ళిపోతారు. జగదాత్రి కేదార్ చేతులు పట్టుకుంటారు భరద్వాజ్. అమ్మా జగదాత్రి, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక తండ్రిగా నిన్ను చూసి నేను ఎంతో గర్వపడుతున్నానమ్మా అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటారనమాట. అలా భరద్వాజ్, నాన్న ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చేశారు కదా, ఇంకా మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, అంతా సర్దుకుంటుంది. ఇప్పుడు సిరికి వాళ్ళ ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అని అంటుంది. లేదు నాన్న, ఎలాంటి ప్రాబ్లం లేదమ్మా అని ఇంక చెప్పడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా జగదాత్రి, ఇదిగో అందుకే నేను మళ్ళీ నా బిజినెస్ని చూసుకుంటున్నాను, కొత్తగా ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేస్తున్నాను, అది ఓపెనింగ్కి రమ్మని పిలవాలని నీకు అల్లుడు గారికి చెప్దామని ఇక్కడికి వచ్చానమ్మా. ఒకటి మాత్రం నిజం, నువ్వు లేకపోతే నేను సమస్యల ఊబిలో కూరుకుపోయి చచ్చిపోయేవాడినమ్మా అని అంటారు. నాన్న అవేం మాటలు వద్దు, మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదు. మాకు ఎంతో ధైర్యం చెప్పారు, చిన్నప్పటి నుండి తల వంచుకొని బ్రతకూడదని చెప్పారు. అలాంటి మీరే ఇలా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, వద్దు నాన్న అలా మాట్లాడద్దు అని పాపం జగదాత్రి భరద్వాజ్ కన్నీళ్ళని తుడుస్తుంది. ఇంకలా రేఖ, అయినా ఇదంతా చేసింది ఆ జేడీ కేడీలు కదండి, వాళ్ళకు కూడా thanks చెప్పాలి. అమ్మా జగదాత్రి, ఇంతకీ ఆ జేడీకేడీ నంబర్ ఇవ్వమ్మా, ఒకసారి కాల్ చేస్తాను అని అంటారు. తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదాత్రి. పిన్ని అంటే అది అని అంటుంది. ఆ రేఖ, అయినా నువ్వెందుకు చెప్పడం, జగదాత్రి చెప్తుందిలే అని అంటారు. ఏంటండి ఎప్పుడు అడిగినా కంగారు పడుతూ ఉంటారు, మీరేదో నిజాన్ని దాచిపెడుతున్నారని నాకు అనిపిస్తుంది, ఆ నిజమేంటో చెప్పండి అని అడుగుతుంది రేఖ. చూడు రేఖ, నిజం లేదు ఏమీ లేదు, నేను చెప్పాలనుకుంది ఏమీ లేదు, నువ్వు కూడా ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు అని రేఖని భరద్వాజ్ అక్కని తీసుకెళ్తుంటే ఇంకలా శ్రీవల్లి భరద్వాజ్కి ఎదురొస్తుంది. ఇంకా శ్రీవల్లిని చూస్తూ ఉంటారు. ఏమా బాగున్నావా అని అడుగుతారు. బాగున్నానండి అని అంటుంది. కౌశికి మావయ్య గారు మీరెప్పుడు వచ్చారు అని అడుగుతుంది. నేను వచ్చి కాసేపు అయిందమ్మా, ఇదిగో మా అమ్మాయి జగదాత్రితో మాట్లాడదామని వచ్చాం అని అంటారు. ఓ సరే భోజనం చేయండి అని అంటుంది. పర్లేదమ్మా వెళ్ళొస్తామని చెప్పి హ్యాపీగా ఇంక వెళ్ళిపోతారనమాట. అలా భరద్వాజ్ అండ్ రేఖ. ఇది ఇలా ఉండగా వైజయంతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. నేను అనుకున్న ప్లాన్ అమలు చేయాలంటే నాకు కావాల్సినోడు ఒకడు ఉండాలి, వాడు నేను చెప్పిందే వినాలి, ఎలా ఎలా తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వైజయంతి. ఎలా అయినా శ్రీవల్లికి పెళ్లి చేసి పంపించేయాలి, ఎవరిని వెతకాలా అని అలా ఇంకా రోడ్డు మీదకి వెళ్ళేసరికి అక్కడ ఒకడు డస్ట్బిన్లో మొత్తం ఏరుకుంటూ కనబడుతూ ఉంటాడు. ఎవడీడు, ఒరే ఆగు అని అంటుంది. మేడం ఏంటి మేడం, మీ ఇంట్లో కూడా ఏదైనా మిగిలిపోయిన ఫుడ్ ఉందా, ఇవ్వండి మేడం తీసుకెళ్తాను అని అంటారు. దూరంగా ఉండు, నీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు రాజా మేడం అని అంటారు. పనేమో ఇది, పేరేమో రాజా. అవును నువ్వేం చేస్తూ ఉంటావు అని అడుగుతారు. ఏం చేయడం అంటే ఏముంది మేడం, ఇదిగోండి టెంపుల్ దగ్గర కూర్చొని భిక్షాటన చేస్తూ ఉంటాను. టెంపుల్స్ కూడా క్లోజ్ చేస్తే ఇలా రోడ్డుపై దొరికింది తింటూ ఉంటాను. అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతారు. ఏం లేదు, నీకు డబ్బులు ఇస్తాను, ఒక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను, నేను చెప్పింది వింటావా అని అడుగుతుంది వైజయంతి. మేడం ఏమంటున్నారు మీరు, నిజమా అని అంటారు. రేయ్ నేను అబద్ధం చెప్పట్లా, నిజమే చెప్తున్నా అని అంటుంది. మేడం మీరు నా పాలిట దేవత మేడం, మీరు చెప్తే ఆకాశం మీదనే దూకేస్తాను మేడం అని అంటాడు. అంత చేయక్కర్లేదు, నేను నీకు ముందు డబ్బులు ఇస్తాను, ఈ వేషధారణ మొత్తం మార్చి నీట్గా టచ్ చేసుకొని బాగా మేకప్ వేసుకొని ఇంటికి రా, నీకు అమ్మాయిని చూపిస్తాను, నేను చెప్పినట్టే నువ్వు చేయాలి. నీ పేరు రాజా, నువ్వు సాఫ్ట్వేరు, అనాథవి, నీకు ముందు వెనక ఎవడు లేడు, అమ్మాయి నచ్చింది, పెళ్లి చేసుకోవడం వారం రోజుల్లో పూర్తయిపోవాలి, అర్థమైందా అని అంటారు. మేడం మరి తను ఎలా చూసుకుంటాను మేడం, అడుక్కోవాలి కదా అని అంటారు. అదంతా నేను చూసుకుంటాను లేరా, ముందైతే ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని ఇంకా వైజయంతి ఇచ్చిన డబ్బులు తీసుకొని అక్కడి నుండి అతనైతే వెళ్ళిపోతాడు. శ్రీవల్లి నిన్ను బయటికి పంపే ఛాన్స్ వచ్చేసింది, ఇప్పుడు ఇంట్లో సెట్ చేయాలి, వీడే నీకు కరెక్ట్ అని ఇంకా అలా ఒక బెగ్గర్కి మొత్తం వేషధారణ మొత్తం మార్చి శ్రీవల్లికిచ్చి పెళ్లి చెయ్యాలని ఫిక్స్ అవుతుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ హ్యాపీగా హాల్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటే, ఆ అబోడా బో అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది పిన్ని అని అడుగుతాడు కేదార్. కేదారు, శ్రీవల్లికి ఎంతైనా పెళ్ళీడొచ్చింది కదా, అందుకే పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంటారు. కౌశికి, కేదార్, జగదాత్రి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సుధాకర్, ఏం మాట్లాడుతున్నావు? తనకి ఎంత వయసు, చదువుకునే వయసులో పెళ్ళేంటి అని అంటారు. ఊరుకోబ్బా, తనేమి మైనర్ కాదు కదా, మేజరే కదా. ఒక ఆడపిల్లకి పెళ్లి చేస్తే నా బాధ్యత పూర్తయిపోతుంది. మాధురికి కూడా పెళ్లి చేసేసాం కదా, అబ్బోడికి కూడా పెళ్ళి అయిపోయింది, ఇంకా నాకున్న ఒకే ఒక్క కూతురు <laughs> శ్రీవల్లినే కదా, అందుకే శ్రీవల్లికి పెళ్లి చేయాలనుకుని బాగా దండం పెట్టుకొని మంచి భర్త రావాలని గుడికి వెళ్ళా అంతే. గుడి దగ్గర పంతులు గారు ఒక అబ్బాయి ఫోటో చూపించారు. ఈ అబ్బాయి చాలా మంచోడని, ఇదిగో ఈ ఫోటో చూడండి అని ఇంకా రాజు బెగ్గర్ రాజు ఫోటోని చూపిస్తుంది. అందరూ చూస్తారు, ఇదిగో వీడు చాలా మంచోడంట, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, నెలకి ₹1,00,000 సంపాదిస్తాడంట అని వైజయంతి చెప్తూ ఉంటే సుధాకర్ నమ్మచ్చా అని అడుగుతారు. కావాలంటే వెనకాల ఫోన్ నంబర్ ఉంది, వాడికి చేసి కనుక్కోండి, రేపు పెళ్లి చూపులు చూసుకోవడానికి ఇంటికి వస్తారంట అని అంటుంది వైజయంతి. అత్తయ్య గారిని చూస్తుంటే ఏదో తేడాగా ఉంది కేదార్ అని అంటుంది జగదాత్రి. నాకు కూడా అదే అనిపిస్తుంది దాత్రి, కానీ కన్న కూతురు విషయంలో తను ఎందుకు ఇలా చేస్తుంది అని అంటారు. ఏమో, మనం మాత్రం వాడి బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేయాల్సిందే కేదార్ అని అంటుంది జగదాత్రి. ఇంకలా జగదాత్రి వాళ్ళు అనుమానిస్తూ ఉంటే వైజయంతి మాత్రం ఖచ్చితంగా పెళ్లికి ఒప్పించాలని అందరినీ ఒప్పిస్తుంది. ఇంకా అలా మార్నింగ్ అవుతుంది. వైజయంతి సెట్ చేసిన ఆ పెళ్లి కొడుకు బెగ్గర్ రాజు అయితే ఇంకా బాగా మేకప్ వేసుకొని అసలు మామూలు మనిషిలాగా వస్తాడనమాట. ఇంకా వచ్చి, హలో మేడం, నా పేరు రాజు, నేను సాఫ్ట్వేర్ని, నాకు అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు, మా అత్తయ్య మావయ్య యుఎస్లో ఉంటారు, కాబట్టి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మా పంతులు గారు ఇదిగో ఈ అమ్మాయి ఫోటో చూపించారు, మీరు ఓకే అంటే వారంలో పెళ్లి చేసుకొని నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పి ఇంకేదో బాగా చదువుకున్నట్టు కలరింగ్ ఇస్తూ ఉంటాడనమాట. అదంతా విని వైజయంతి ఇంకేంది చూస్తున్నావు, సంబంధాలు ఖాయం చేసేసుకుందామని మాట్లాడుతూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా ఆగిపోతారు. ఏంటి అని అడుగుతుంది. అత్తయ్య గారు, ఇతను మీకు గుడిలో పంతులు గారు చెప్పిన వ్యక్తా అని అడుగుతారు. అవునమ్మి, పంతులు గారే చెప్పుండారు అని అంటుంది. గుడిలో పంతులు గారు చెప్పారా లేకపోతే గుడి మెట్లపై చూసారా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. ఏంటి అలా మాట్లాడుతున్నావు అని అంటుంది. ఆపండి, ఎంత అన్యాయం చేస్తున్నారు, ఎంత తప్పు చేస్తున్నారు. ఇతను గుడి మెట్ల దగ్గర భిక్షాటన చేసేవాడు, అలాంటిది ఇతన్ని మీరు శ్రీవల్లికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారా? ఎంత తప్పో ఇది తెలుసా అత్తయ్య గారు, ఎందుకు ఇలా చేయాలనుకున్నారు అత్తయ్య గారు అని అడుగుతుంది జగదాత్రి. ధాత్రి, నువ్వు చెప్పేది నిజమా అని అంటుంది కౌశికి. కావాలంటే చూడండి అని చెప్పి అందరికీ ఫోటో చూపించేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సుధాకర్ వెంటనే వైజయంతి చెంప పగలకొట్టి, ఛీ దుర్మార్గురాలా, ఇంతకు మించి దిగజారవు దిగజారవు అనుకున్న ప్రతిసారి దిగజారిపోతూనే ఉన్నావు. అసలు నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చిచ్చి, ఇలాంటి బాగా ఎవరైనా కూతుర్ని చదువుకున్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. అలాంటిది నువ్వు వెతికి వెతికి ఇలాంటి వాడికిచ్చి నీ కూతుర్ని పెళ్లి చేయాలనుకుంటున్నావంటే అది ఎంత తప్పో అర్థం అవుతుందా నీకైనా? నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? నిజం చెప్పు, శ్రీవల్లి అసలు నీ కన్న కూతురేనా? చెప్తావా చెప్పవా అని చెప్పి గట్టిగా అడిగితే చెప్తాను చెప్తాను, నన్ను కొట్టొద్దు, శ్రీవల్లి నా కన్న కూతురు కాదు, నీ కన్న కూతురు అని శ్రీవల్లి అసలైన సుధాకర్ కూతురు అని చెప్పేస్తుంది నిజాన్ని. వైజయంతి ఒక్కసారిగా నిజాన్ని తెలుసుకొని అందరూ షాక్లో ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.